క్రీస్తునందు పరిశుద్ధులందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. గొర్రె నేర్పించే పాఠం ఏంటి? ఈరోజు విశ్వాసులుగా క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము గొర్రెలమే. గొర్రెలాంటి స్వభావం కలిగిన వారిగా ఉండాలనే దేవుడు కోరుకున్నాడు. అందుకే గ్రంథంలో చూసినప్పుడు మీరు కాపరి గొర్రెలు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటాడు దావీదు గారు. దావీదు తనను తాను గొర్రెగా ఊహించుకుని, తనను తాను గొర్రెగా చేసుకుని, నాకంటూ ఒక కాపరున్నాడు, నా కాపరి దేవుడే అన్నాడు. ఈరోజు గొర్రెలన్నీ కూడా ఆ కాపరి స్వరాన్ని ఎంత చక్కగా వింటాయో. యోహాను సువార్త పదో అధ్యాయం నాలుగో వచనంలో, మరియు అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. కాపరి ఎప్పుడు ముందు నడుస్తూ ఉంటాడు, ఆ కాపరిని గొర్రెలు అనుసరిస్తూ ఉంటాయి. గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతనిని వెంబడించును అన్నాడు. గొర్రెలు ఆ కాపరి స్వరాన్ని శ్రద్ధగా విని వెంబడిస్తూ ఉంటాయి. కాపరి ఎక్కడికి వెళ్తే అక్కడికి కాపరిని వెంబడిస్తూ ఉంటాయి. అన్యుల స్వరము అవి ఎరుగవు గనుక అన్యుణ్ణి ఎంత మాత్రము వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోవనని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అన్నాడండి ప్రభు అయిన యేసు. అన్యుల స్వరం ఆ గొర్రెలు ఎరగవు. తన కాపరెవరో తనకు తెలుసు, నన్ను నడిపించే నాయకుడు ఎవరో నాకు తెలుసు, ప్రతిరోజు నాతో నా ప్రతి అవసరత తీర్చే నా కాపరెవరో ఆ గొర్రెకు తెలుసండి. అందుకే అన్యుల్లో ఉన్నటువంటి కాపరులు ఎవరైనా వారి స్వరాన్ని విన్నా అవి వెళ్ళవు. ఈరోజు క్రైస్తవుడిగా గొర్రె నేర్పించే పాఠం ఏంటి అంటే, దేవుడే నా కాపరైతే, యేసు ప్రభువే నా కాపరైతే, ఈరోజు ఆ కాపరి స్వవా స్వరాన్ని వినగలుగుతున్నావా? గొర్రె తన కాపరి స్వరాన్ని విని ఎలా అయితే వెంబడిస్తుందో, ఈరోజు నా కాపరి స్వరాన్ని వినగలిగే స్థితిలో నేనున్నానా? దేవుని మాటలు వినడానికే చాలా మంది రారండి. దేవుని స్వరం ఇంకేం వింటాం, ఇంకేం కాపరిని వెంబడించగలం? ఆలోచించండి. ఒక భౌతికమైన గొర్రె తన కాపరిని వెంబడిస్తూ ఉంటే ఆయన స్వరాన్ని విని అది ఎక్కడికి ఏ ఏ గొర్రెల దొడ్డులోకి వెళ్ళాలో ఆ గమ్యస్థానానికి అది చేరుకుంటుంది. ఎప్పుడు? కాపరి స్వరాన్ని వినే ఆ భౌతికమైన గొర్రె ఆత్మ సంబంధమైన గొర్రెలుగా ఆ కాపరి స్వరాన్ని నేను వెంబడిస్తూ చివరి వరకు వింటేనే ఖచ్చితంగా నా జీవితంలో ఆ పరలోకము నేను చేరుకోగలను. ఆలోచించండి దయచేసి దేవుని పిల్లలారా. కాపరి స్వరాన్ని వినగలిగే గొర్రెలుగా ఉంటున్నామా? యేసుప్రభు అంటారు పదో అధ్యాయం ఇరవై ఏడులో, నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడించును. చివరి వరకు వెంబడిస్తూ ఆయన స్వరాన్ని వింటూ వెళ్తేనే త్రోవ తప్పిపోకుండా వెళ్ళగలవు. ఒక కాపరి స్వరాన్ని గొర్రె వినకుండా ఇష్టానుసారంగా నడిస్తే త్రోవ తప్పిపోయినట్టుగా ఈరోజు కూడా నేను కూడా నా కాపరి అయిన దేవుని స్వరాన్ని వినకపోతే త్రోవ తప్పిపోతాను.